ప్రతి గడపలో సంతోషంతో పాటు ఆత్మీయ పలకరింపులు ఎదురవుతున్నాయని బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య తెలిపారు. పదకొండవ డివిజన్లో క్లవ్పేటలో స్త్రీ శక్తితో మమేకం కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని శ్రీకావ్య తెలిపారు. డివిజన్లో రెండు వందల పన్నెండు మందికి ఇళ్ల పట్టాలు అందజేసినామని అన్నారు. ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇళ్ల పట్టాలు అందజేయడం జరిగిందని అన్నారు. ప్రతి గడపకు వెళుతున్నప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మా మనిషి అని చెప్పడం చాలా గర్వంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ గంగవరపు ప్రవీణ్ కుమార్, ఐజా, కిరీటి, రంజిత్, దీపక్, శ్యామ్ సుందర్, చిట్టి, నార్న్ తదితరులు పాల్గొన్నారు.
ఓట్స్ ఎక్కడున్నాయి? మన ఓట్స్ ఎక్కడున్నాయి?
తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపించాలి అంకల్ని, ఆంటీ, ఇద్దరు, అందరూ.
ఓకే అంటే ఓకే ఓకే తప్పు పట్టారా? ఓకే. సో వచ్చి మన లోకల్ ఎమ్మెల్యే వాసన్న గారి కోడలు.
సో ప్లీజ్
ఓకేనా?
ఆంటీ, తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయాలి అందరూ.
సరేనా?
మీరంతా తప్పకుండా ఫ్యాన్ గుర్తు కోటేసి వాసు గారిని గెలిపియండి.
C M L A, Mister Thank you so much for being a part of the worship service this evening. Okay, stand up. We'll be praying for uh, the upcoming elections and also uh, Vasu Garu and his their victory. Let us pray. Mighty victory that you have accomplished on the cross. You have defeated sin and assurance that has given to our town over the past years. And as the elections are approaching, let them have your blessings. Let them know that you are the Savior. In you there is eternal.
నేను మీరు మాట్లాడతాను తప్పకుండా.
నేను కంపల్సరీ మాట్లాడతాను, ఈ ప్రాబ్లం చెప్తాను, నేను చూసాను కూడా. బట్ దీని మీద ఏదో ఒక సొల్యూషన్ అయితే తీసుకుంటాం. ఆ, కొంచెం టైం ఇవ్వండి అంతే. And sorry for the trouble అన్న, and thank you so much. తప్పకుండా మా అందరూ ఆయన్ని తప్పకుండా ఈసారి మంచి మెజారిటీతో గెలిపియండి.
ఓకేనా? ఫైనల్గా మా వెంకటేశ్వర రెడ్డి దా దా.
నమస్తే, హాయ్.
తను వెంకటేశ్వర రెడ్డి మేడం, తన తన వైఫ్.
ఓ హాయ్, తెలుసు, నేను రోజు.
ఇక ఆయన మాకు గృహసారథి, వెరీ యాక్టివ్ మేడం నాకు.
Thanks అన్న.
బాగున్నారా?
ఓకే అండి, గారిని, జగన్ గారిని.
గారి కోడలు కావ్యమ్మ.
ఆంటీ, మీరందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేసి వాసు గారిని గెలిపియాలి మంచి మెజారిటీతో.
సో అప్పుడు రైస్ కార్డ్.
ఫోర్ డేస్ నుంచి డివిజన్ లెవెన్లో తిరుగుతున్నాను. ఈ డివిజన్లో ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ స్పందనలో, ప్రతి ఒక్కళ్ళ మొహంలో ఒక ఆనందం. వాసు గారు అంటే మాకు చాలా ఇష్టం, మాకు ఎప్పటి నుంచో మీ ఫ్యామిలీ తెలుసు, మేము ఆ వాసు గారికి ఎప్పుడు మా మనిషి, మేము ఎప్పుడు ఆయన గెలిపించుకుంటామని తిరుగుతుంటే మా మామయ్య గురించి నేను వింటుంటే నాకు ఇంకా సంతోషం కలుగుతుంది. ఇంకా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను మా మామయ్య గురించి. ఇలా ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని ఇక్కడ చాలా ఇండోర్ సబ్స్టేషన్స్ కట్టారు, స్పంక్ పోల్స్ వేశారు, సిమెంట్ రోడ్స్ వేశారు. ఇంకా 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 మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ చాలా అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నాం. అండ్ ఈ ఈ డివిజన్ లెవెల్లో టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు తీసుకున్న వాళ్ళంతా చాలా సంతోషంగా చెప్తున్నారు, ఎవరూ చేయలేదు మాకు ఇలాగా, మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు వాసు గారు. సో మా మామయ్యని మళ్ళీ గెలిపియండి అందరూ, మీకు ఇంకా మంచి పనులు చేసి పెడతారు అని నా కోరిక.
మరి గడిచిన నాలుగు రోజుల నుంచి మరి మా డివిజన్లో మరి వాసు గారి కోడలు శ్రీకావ్య గారు, అలాగే ఒకరోజు మరి వాసు గారి శ్రీమతి గారు శచీదేవమ్మ గారు రావడం జరిగింది. మరి ప్రతి ఇంటికి గడప గడపకి మరి మేము క్యాంపెయిన్ చేస్తూ వెళ్తున్నప్పుడు వారి మొహాల్లో చూసిన ఆనందాన్ని బట్టి మరి మేము వాసు గారి మీద వారికి ఉన్న అభిమానం మాకు అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు మరి కావ్యమ్మ గారు వచ్చినప్పుడు మరి కావ్యమ్మ గారితో మాకు ఇళ్ల పట్టాలు మీ చేతి మీదుగా తీసుకున్నామని చెప్తున్నప్పుడు మేము ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. మరి ఇలాగే ఈ మా డివిజన్లో ఇప్పటికీ కోటి ఇరవై మూడు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరి చేయడం జరిగింది. మరి ఇప్పటికే మరి ఆరు కోట్ల రూపాయల ఆరు కోట్ల రూపాయలతో మరి ఇండోర్ సబ్స్టేషన్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఆ రోడ్లు విస్తరణ కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ స్పన్ పోల్స్ వేయడం కానీ, మరి మేజర్ డ్రైన్స్ వేయడం కానీ, మరి కాలువల మీద ప్రీ క్యాస్ట్ స్లాబ్స్ వేయడం కానీ ఇవన్నీ జరిగినాయి. మరి ఇంకా మరి అభివృద్ధి పనులు మరి రైల్వే రైల్వే స్టేషన్ నుంచి అదే ఏబిఎం కాలేజ్ గోడ వెంట మరి ఫుట్పాత్ కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్లు ప్రారంభం కావాలి. ఇలాగా మరి వాసు గారు మరి ఎమ్మెల్యేగా ఉండి మా అందరి చేత ఈ అభివృద్ధి పనులన్నీ చేయించడం జరిగింది. మరి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ మరి ఈసారి తప్పకుండా వాసు గారి గెలుపు కోసం వారందరూ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మరి తప్పకుండా మరి రాబోయే ఎన్నికల్లో వాసు గారు ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా రావాలని కోరుకుంటూ.